మొదటి అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఒక మాటను మనం గమనిస్తూ ఉంటున్నాం. పరలోకములో దూతలందరూ ఒక చోట సమావేశమయ్యారట. అలా అవుతారంట అప్పుడప్పుడు దేవుడును దూతలను. ప్రభువు సింహాసనం మీద కూర్చున్నారు, దూతలందరూ కూడా ఇలాగూ సమావేశం మీకులాగా కూర్చున్నారు. ఈ దూత సమూహంలో ఒక దూత ఆడెవడనంటే సాతాను గాడు. వాడు కూర్చుని ఉన్నాడట. ప్రభు ఒక్కొక్కరు ఒక్కొక్క బోధ చేస్తూ ఉంటుండగా, రే ఆడెవడరా, ఎక్కడి నుంచి వచ్చావరా నువ్వా అని అన్నాడట ప్రభు. అప్పుడు ఆడు చెప్పాడు, సాతాను గడు ఏమనంటే, నేను భూమి మీద ఇటు అటు తిరుగుతూ ఈ కొంపకి ఆ కొంపకి గొడవ ఎడుతూ వీరికి వారికి సమాధానం లేకుండా మనసార్థ లేకుండా చేసేవాడిని నేనే, నేను కూడా వచ్చాను అని అన్నాడు. నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికనంటే, సరే వస్తా వచ్చావు, భూమి మీద ఇటు అటు తిరుగుతున్నాను అంటున్నావు కదా, ఏబు అనే వ్యక్తి తెలుసా నీకు అని అన్నాడు. ఆయన తెలవపోతాం ఏంటండి, ఊజీ దేశంలోనే అతనంత గొప్పవాడు ఎవరునూ లేడు. గొర్రెలు, మేకలు, ఒంటలు, సర్వైశ్వర్యం కలిగిన వాడు ఆయన. ఆయన తెలవపోతాం ఏంటండి తెలుసు. కానీ అయ్యగారండి, ఆయన అంతగా వదిలటానికి కారణం ఏంటనంటే, అతనును అతను కలిగి ఉన్న ఇంటి చుట్టూరు ఏమేసావనంటే కంచి వేసావు అని అన్నాడు. చూడండి ఆ మాట చదువుదాం. మొదటి అధ్యాయం, యోబు గ్రంథం మొదటి అధ్యాయము పదో వచనం చదువుదాం.
నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమును
నీవు అతనికి అతని ఇంటి వారికి అతను కలిగిన సమస్తమునకును చుట్టూ ఏమేశాడట?
చుట్టూ కంచె వేసి కదా కంచె.
కంచి వేసితివి కదా.
నీవు అతని చేతి పనిని
నీవు అతని చేతి పనిని దీవించుటూ ఉండడం చేత అతని ఆస్తి దేశంలోనేమయ్యాడట?
దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి.
బహుగా గొప్పవాడయ్యాడు. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నరుడు కష్టము వలన అభివృద్ధి చెందడట. కనుక కష్టాన్ని దేవుడు ఏం చేయాలనంటే ఆశీర్వదించాలి. దేవుడు ఆశీర్వదించకపోతే ఏ మనుషుడు ఏ వ్యక్తి అభివృద్ధి చెందడు. దేవుడు అభివృద్ధి పరచాలి. ఇచ్చినది ఆశీర్వాదకరంగా ఉండాలనంటే ఇచ్చిన దాని చుట్టూరు ఏమైపడాలనంటే కంచి వేయాలి. చూడండి, కనుక ఇంటి ఇంటిలో ఉన్న సరుకును బట్టి ఇల్లు ప్రాకారం ఉంటుంది. బైబిల్ ఒక మాట ఉంది, ప్రాకారము లేని ఇల్లు పాడైపోద్దట. కాబట్టి ఒక ఇంటికి ఏముండాలనంటే ప్రాకారం ఉండాలి. అది దడో కొబ్బరాకులదో లేకపోతే గోడ కట్టుకుంటామో ఏదో ఒక ప్రాకారం ఉండాలి. ప్రాకారం లేకపోతే వచ్చిన నష్టం ఏంటనంటే ఆ ఇంటిలోనికి కుక్కలు దూరతాయి ప్రాకారం లేకపోతే, ఆ ఇంటిలోనికి పందులు దూరతాయి, ఆ ఇంటిలోనికి దొంగలు పడతారు, ఆ ఇల్లు దోసేయటానికి అవకాశం ఉంటూ ఉంది. ఎందుకనంటే ఆ ఇంటికి ఏమి లేదనంటే ప్రాకారం లేదు. ప్రాకారం లేని ఇల్లు పాడైపోద్ది, ప్రాకారం లేని కుటుంబం పాడైపోద్ది, ప్రాకారం లేని వాడు పాడైపోతాడు. కనుక ఒక ప్రాకారం ఉండాలి. కనుక ఒక ఇంటికి ప్రాకారం ఎవరు ఎలాగ అవసరమో, ఒక మానవుడు అభివృద్ధి చెందుతున్న వ్యక్తికి కూడా ఒక ప్రాకారం అనే కంచె అవసరం. ఏది ఆ కంచె అని మనం గమనిస్తే ఏబు గ్రంథములు అంటూ ఉన్నారు, ఏబు చుట్టూరు దేవుడు ఏం వేశాడని అంటే కంచె వేశాడు. దేవుడు వేసిన కంచి కంచి దేవుడు వేస్తే దాన్ని ఎవరు తీయలేరు. దేవుడు కంచి వేస్తే ఏ దుష్టుడి ఇంటిలోనికి ప్రవేశించడు. దేవుడు కంచి వేస్తే నీవు సంపాదించిన సంపాదన ఏమి వ్యర్థము కాదు. అంచులంచులు అంచులు అంచులుగా నువ్వు అభివృద్ధి పొందుతావు. ఈరోజు సంతోషకర విషయంలో వారు అభివృద్ధి చెందటానికి కారణం వారు కంచి వేసుకున్నారు. దేవుడు వారి ఇంటి చుట్టూరు, వారు కలిగి ఉన్న చుట్టూరు కంచి వేశారు కాబట్టి దేవుడు అభివృద్ధి పరుస్తూ వస్తూ ఉన్నారు. ఏంటా కంచె, ఏమిటా కంచె అని మనం గమనిస్తూ చూడండి, మొదటి అధ్యాయంలోనే మనం చూస్తాం. ఏబుకి పిల్లలు పది మంది పిల్లలు, వారు రోజుకు ఒక చోట విందు చేసుకుంటూ ఉండేవారట. ఒకరేం పెద్దోడి ఇంట్లో, ఒకరోజు రెండోవాడి ఇంట్లో, ఒకరోజు మూడో ఇంట్లో, ఇలా చేసుకుంటూ ఉంటున్న విందులో నా పిల్లలు బాగా తాగి తిని దేవుణ్ణి ఏమైనా దూషించారేమో అని చెప్పి ఏబు గారు అంట రోజు ఉదయమున లేచి అరుణోదయం లేచి వాళ్ళందరి కొరకు బలులు అర్పించేవాడు, దహన బలు అర్పించేవాడు. అమ్మ వినండి వినండి, పది మంది కొరకు దహన బలి అర్పించాలి. దహన బలి ఎలాగంటే, దహన బలి ఎలా చేస్తారంటే బైబిల్ గ్రంథంలో ముందు బలిపీఠం కడతారు, ఒక రాళ్ళు పేరుస్తారు, బే రాళ్ళు పేర్చి దాని మీద పొలలు పేరుస్తారు. పొలలు పేర్చిన తర్వాత దాని మీద గొర్రె పిల్లని పెడతారు, దాని చర్మం తీసి దాన్ని చంపేసి దాని చర్మం తీసి పెడతారు. ఇప్పుడు ప్రియులారా, మా ఇంట్లో ఏడుగురు ఉన్నాం. ఏడుగురు కొరకు ఒక్క బలిపీఠం కాదు, ఒక్క దహన బలి కాదు. నా కొరకు ఒకటి, మా అక్క కొరకు ఒకటి, మా చెల్లి కొరకు ఒకటి. ఎంత టైం పడుతుంది ప్రియులారా? నా కొరకు ఇప్పుడు అందరికి ఒకే ఆ బలిపీఠం కట్టి ఒక్క ఉమ్మడిలో ఒకటి అన్నట్టుగా అయిపోతే గొడవలేదు. ప్రియులారా చూడండి, ఏబు త్యాగం చూడండి. దేవు ఏబు చేసిన పని ఏంటంటే పది మంది కొరకు పది బలిపీఠములు కట్టి ఒక్కొక్కరు కొరకు ఏమర్పిస్తా వచ్చాడట? దహన బలులు అర్పించాడు. ప్రియులారా, అరుణోదయమున లేచి, అయ్యో నా పిల్లలు చెడిపోతున్నారు, నా పిల్లలు చెడు మార్గంలోకి వెళుతున్నారు, కనుక వారు నష్టపోతా ఉన్నారు అని చెప్పి తండ్రి ఉదయమున లేచి పిల్లల కొరకు అంగలార్చేవాడట. కాబట్టి ఏబు గారు ఆ కుటుంబ వర్ధిల్లుతూ వచ్చిందని అంటూ ఉన్నాను. ఏబు చుట్టూ దేవుడు కంచి పెట్టడానికి కారణం ఏంటంటే అరుణోదయమున లేచి తన పిల్లల కొరకు ఏబు గారు కంచి వేశాడు. దీనికి ఒక పేరు పెడతారు ఏంటంటే ప్రార్థన అనే కంచె. చెప్పండి, ఏ కంచిది? ఎవరైతే ప్రార్థన చేస్తారో ప్రియులారా, ఏ కుటుంబం అయితే ప్రార్థన చేస్తుందో అరుణోదయములు లేచి, ఉదయం లేచి చూడండి, పక్షులు కాకులు లేచి కేకలు వేస్తా ఉన్నాయి. ఈరోజు మానవుడు కేకలు, బైబిల్లో ఒకసారి సమయం అవుతుంది కానీ నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. కనుక ఈ గాడిదలు దేవుని మాట విన్నాయి, కనుక చేపలు దేవుని మాటలు విన్నాయి, ప్రియులారా లోకములో ఎద్దులు దేవుని మాట వింటున్నాయి, సృష్టి దేవుని మాట వింటుంది. కానీ ఆయన స్వరూపంలో ఉన్న మనుషుడు దేవుని మాట వినటం లేదు. అయ్యో మనుషులు అపాయము అకస్మాత్తుగా వస్తుందట. అలా రాకుండా ఉండాలనంటే ఏం వేసుకోవాలి తెలుసా? కంచి వేసుకోవాలి. యేసు ప్రభువారు అన్నారు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువ కలిగి ఏం చేయండి అని అంటే ప్రార్థన చేయండి అన్నారు. ప్రియులారా, అన్న చాలాసార్లు చెప్తాను మందిరంలో, అన్న పాలు విడిచిన తర్వాత తన పిల్లోని మందిరంలో విడిచిపెట్టేసి పక్కోళ్ళు అన్నారు, ఏమైనా నీకు బుద్ధి లేదంటే పాలు విడిచిన బిడ్డ ఎంత ఎంత ఉంటుంది అంటారు? రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు. ఆ పిల్లోని వదిలేసి వచ్చావే కాబట్టి ఆడు ఆడిని ఎవరు చూస్తారు, ఆడు క్షేమయోగాలు ఎవరు చూస్తారే అని అంటే ఆవిడ ఏమని ఉంటుంది తెలుసా? కానీ నా పిల్లోడు అక్కడ క్షేమంగా ఉంటాడు. ఎందుకనంటే నా ప్రార్థన వాడికి ఏమైంది?
ప్రాకారం.
తోడు ప్రాకారంగా ఉంది. వాడు ఏమైపోడు. ఎందుకనంటే నేను చేసిన ప్రార్థన ఆడికి తోడైంది. ఈరోజు పిల్లలారా, తల్లులారా, పిల్లల కొరకు తల్లులుగా ఏం చేయాలని అంటే ప్రాకారం వేయాలి. ఏ ప్రాకారం? నేను ఈరోజు చెప్పగలను. నేను చెప్పనా ప్రియులారా, నేను ఇలాగ దీవించబడటానికి నిలబడటానికి కాదు, నా తల్లి చేసిన ప్రార్థన, నా తల్లి మొరపెట్టిన మొర్ర, రాత్రానికి పగలానికి నా బిడ్డను రక్షించిన ఆయన ఓ దారిలోకి తీసుకురా ప్రభు అని కన్నీరు మున్నూరై ప్రార్థన చేసిన ప్రార్థనే ఆయన నాకు ప్రాకారముగా వేశాడు. ఆ ప్రాకారాన్ని బట్టే ఈరోజు నిలబడుతూ ఉన్నాను, మాట్లాడగలుగుతున్నాను, నడుస్తూ ఉన్నాను. ప్రియులారా, రాత్రి ఒంటి గంట అయిపోతుంది ఒక్కొక్కసారి. మన పాలకొల్లు వెళ్ళి వచ్చినట్టు రెండు అయిపోయిందండి ప్రియులారా. ఆ రాత్రి ఒంటి గంట రెండింటికి వచ్చే వరకు మా అమ్మ మెలకుగానే ఉంటుంది. అమ్మ పడుకోవచ్చు కదా అని అంటే నీ రాక కొరకు ప్రార్థన చేస్తున్నాను రా. ప్రియులారా గమనించండి, ఎన్నో యాక్సిడెంట్లు లోకంలో చూస్తూ ఉన్నాం, కానీ ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటున్నప్పుడు కాపాడబడుతున్నామంటే కారణం ఏంటంటే ప్రార్థనని కంచె. ఒకటి ప్రియులారా, నేను ముగిస్తున్నాను, ప్రార్థన అనే కంచె ఉంది ఇంటి చుట్టూరు. కనుక ప్రియులారా, ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మనమే చేయటం కాదు, మన కొరకు ప్రార్థించే ఒక సేవకుడు చెప్పాలి చెప్పాలి అందరూ ఒకసారి దేవుని స్తోత్రమా. మన కొరకు భారముగా, మన కుటుంబం కొరకు భారము కలిగి ప్రార్థించేవాడు ఒకడు సేవకుడు ఉండాలి. కనుక డబ్బులు ఇచ్చుకుని వెళ్ళిపోయినవాడు కాదు. ఈ కుటుంబ అభివృద్ధి చెందాలి నాయన, మీరు దేవుడు నిలబడాలి, మీరు అభివృద్ధి చెందాలి అని ప్రార్థించే ఒక దేవ సేవకుడు కావాలి ఈ రోజుల్లో. కనుక అటువంటి సేవకులు ఈ రోజు లేరండి. కనుక లేకే కుటుంబాలు కంచి లేకుండా అయిపోయింది. అంగలార్చి వారు లేరు. ఏ ఎలా పోతే నాకు ఎందుకు, నాకు నాకు వచ్చిన జీతం నాకు వచ్చేసింది అనుకుంటున్నాడు పాస్టర్. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యం చెప్తా ఉన్నాను, పాస్టర్ ప్రార్థన కుటుంబానికి ఏమై ఉంటుంది? కంచి. ఇంకో మాట చెప్తాను చూడండి ప్రియులారా, దేవుని వాక్యంలో మనం గమనిస్తే ఉపదేశం అనే కంచె. ఏ ఏ కంచె? ఇప్పుడు యోబు గారు ఏమన్నారు తెలుసా? దేవా నీవు నాకు బిర్రికీసి బిరులోని నన్ను ఉంచి ఉన్నావంటాడు. అంటే బిర్రిగీసి ఎందుట్లో పెట్టాడు?
బిర్రులో పెట్టాడట. ఇలా గీతకేసి, ఏయ్ నువ్వు ఇందుట్లోనే ఉండు అన్నాడు. అందుట్లోంచి నువ్వు బయటికి రావద్దు అన్నాడు. దాన్ని ఏమన్నారని అంటే ఉపదేశం అని అన్నారు. ఈరోజు నేను బోధిస్తున్నాను చూసారు ఆదివారం, ఇదిగో తాగితే నరకానికి వెళతావు, నరకం గురించి నీ జీవితం పాడైపోద్ది, ఇదిగో నువ్వు అలా ఉంటే ఇలా పాడైపోతావు, నీ జీవితం నష్టపరిచిపోద్ది, నువ్వు సంపాదించినంత కూడా వ్యర్థమైపోద్ది అని ఈ ఉపదేశానికి కట్టుబడి ఆ ఉపదేశంలో ఏమై ఉండాలి చెప్తలేదు. బిరిగీశారు, బిర్రులోనే ఉండాలి. ఎవరు? ఏ ఇప్పుడు దైవజనులకు మేము బోధించిన ఉపదేశంలో ఏమై ఉండాలి? కట్టుబడండి. అయ్యో తాగొద్దని, తాగితే నష్టమంట, ఇదిగో ఇలా చేస్తే నష్టమంట, ఇలా ప్రవర్తిస్తే నష్టమంట, అసూయ కలిగితే నష్టమంట, కోపపడితే నష్టమంట, ఓ అని చెప్పి ఆ ఉపదేశానికి ఏమై ఉండాలని అంటే కట్టుబడి ఉండాలి. ఉపదేశం అని కంచి వేసుకోవాలి. ఈరోజు ఉపదేశ కంచెలు లేవు. ఇప్పుడు ఏమన్నా తెలుసా? నా ప్రాణమా యెహోవాను సన్నిధి, యెహోవా నిన్ను కాపాడును. రండి. కనుక ఉపదేశం లేదు, నీ జీవితాన్ని కట్టుకునే ఉపదేశం లేదు ఈ రోజుల్లో. ఈరోజు జీవితాన్ని కట్టుకునే ఉపదేశం ఉంటే నువ్వు పాడైపోవు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాను. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఎలీషా గారు ప్రార్థన చేసుకుంటున్నాడంట, రాజు పగపట్టాడంట. ఎవరి మీద? ఇప్పుడు ఒక్కడు ఏం చేయగ పాస్టర్ మేము ఏం చేయగలమని ముఖ్యమంత్రి గారు తెలుసుకుంటే, కనుక ప్రెసిడెంట్ గారు తలుసుకుంటే మేము ఏం చేయగలమండి, మీరు తలుసుకుంటే మేము ఏం చేయగలమండి, కనుక నన్ను మీరు కొట్టాలనుకుంటే మేము ఏం చేయగలమండి, మేమేమి చేయలేం. ఎలీషా పరిస్థితి కూడా అలాగే ఉంది. కనుక ఎలీషా పరిస్థితి అలాగే ఉంది, సైన్యాన్ని దింపేశాడు రాజు. కనుక ఎలీషా గారు లోపల నుండి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా కంచె అంటే ఎలా ఉంటుందో చెప్తున్నాను, ప్రభా ఏం చేయను, శత్రు సైన్యం వచ్చింది కనుక వచ్చి ఉన్నారు అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇలా గెహాజీ బయటికి లోపలికి తిరుగుతున్నాడు. గెహాజీ ఎవరు? ఎలీషా శిష్యుడు. ఆడు బయట బయటికి వెళ్ళి లోపలికి వచ్చంటే అయ్యో బాబు ఇంకేముందాడు పాట గారు, అయిపోయింది మన పని ఈరోజు, ఏమైపోయింది అంటే వచ్చేసారని చంపేయటానికంటే కంగారు పడక అని చెప్పి ఎలీషా గారు ప్రార్థన చేశాడంటే. ఏమని ప్రార్థన చేశాడు తెలుసు? దేవా వీడి కన్నులను తెరువునైనా ప్రార్థన చేశాడు. వాడి కన్నులు తెరవగా వాడిని చూడగా అద్భుతమైన చెప్పడానికి దేవుడి కంచి ఏంటి చెప్పిన అక్కడ ప్రియులరా, రాజుగారు దింపిన సైన్యము కంటే ప్రియులరా యెహోవా దూత సైన్యము విస్తారమైన సైన్యం ఉందంట. అప్పుడు అర్థమైందంట గెహాజీకి ఏమనంటే వచ్చిన సైన్యము మనల్ని ఏమీ చేయలేదు, ఎందుకనంటే దేవుడే తన సైన్యాన్ని మనకి కంచిగా దింపాడు. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని పెట్టలేరు. ఈరోజు ప్రార్థించి వెళ్ళిపోతా ఉన్నాం ఈ కుటుంబం నుండి, కానీ సంవత్సరం అంతా ఈ ప్రార్థన వీరికి ఏమై ఉంటుందనంటే కంచిగా ఉంటుంది. ఆలకించండి, ఈరోజు ఎలీషాను చంపాలని వచ్చినాడు ఏమీ చేయలేకపోయాడు. దేవుడి వాక్యం చెప్తుందండి తెలుసా, ఒక్క తోవగా వచ్చిన వాడిని చెప్పాలి ఏడు తోవలుగా పారిపోతారు. ఈరోజు ప్రియులారా, దేవుడు అలా చేస్తాడు. ఆయన చేయగల సమర్థుడు. ఎన్నో విషయాలు చూసామండి. ఈరోజు మీ విషయంలో కూడా మన విషయంలో కూడా చేయగల సమర్థుడు. కాబట్టి దేవుని వాక్యం ఉన్న దేవుని బిడ్డలారా, ఎలీషా దినాలలో ఆయన దూతలను కంచి గద్దింపినట్టుగానే ఈరోజు మన విషయంలో కూడా దేవుడు సహాయం చేయగల సమర్థుడు అనే విషయాన్ని తెలియపరుస్తా ఉన్నాను. ప్రతిరోజు ప్రార్థనని కంచి వేసుకుందాం, ప్రతిరోజు ఉపదేశం అనే కంచిలో ఉందాం. అలా ఇప్పుడు ఉపదేశం అనే ఈ కంచె కొంతమంది బాధ అనిపిస్తుంది. అలా ఉంటాం ఏంటాం, ఎలా ఉంటాం ఏంటాం, ఎలా ఉంటాం ఏంటాం అంటే అలా బాధ అనిపిస్తుందండి. కానీ వెళ్ళిపోతే ఆ ఉపదేశం నుంచి బయటకు వెళ్ళిపోతే ఇంకా ఆఖరికి ఏమొస్తుంది అని అంటే నాశనమే తప్ప అభివృద్ధి రాదు. ఉపదేశంలో నిలిచి ఉండాలి. నిలిచి ఉన్నప్పుడు నీ జీవితం కట్టబడుతుంది అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉందని ప్రియులారా, ప్రభువు ఆయన మన చుట్టూ కంచి వేసి మనల్ని కాపాడినట్లుగా, ఆయన సజీవుడు, బతుకున్నవాడు, మన కొరకు ప్రాణం పెట్టి లేచి తిరిగి లేచిన ప్రభు ఆయన మనకు సహాయం చేయగల దేవుడు. అబ్రహామును పిలిచి అన్నాడు, అబ్రహాం నేను చూపించిన దేశానికి వెళ్ళుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేస్తా. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం. లోతుకి లోతుకి కంచి ఉంది. లోతు సొదొమ పట్టణంలో ఉన్నప్పుడు కాలిపోకుండా ఉన్నాడు. కాలిపోకుండా ఉండటానికి లోతుకి ఒక కంచి వేశారు. ఎవరు వేశారు అని అంటే అబ్రహాం వేశాడు. అబ్రహాం ఏ కంచి వేశాడు, ఎలాగేశాడు అని మనం గమనిస్తే, అబ్రహాం అంట వెళ్ళి మోకరించి, అబ్రహాం ఇంటికి దూతలు వచ్చారండి. దూతలు వచ్చి చెప్పన్నారు, సొదొమ నీకు చెప్పక మేము చెప్పకుండా ఏం పని చేయము అబ్రహాం, నీకు అందుకు నీకు చెప్పడానికి వచ్చానంటే, అప్పుడు అబ్రహాం ఏం చేశాడు తెలుసా? సాగిలపడి, ప్రభా మరి ఆ పట్టణాన్ని కాల్ చేస్తానంటున్నావు కాబట్టి ఆ పట్టణంలో యాభై మంది ఉంటే రక్షిస్తావా అని అన్నాడట. యాభై మంది ఉంటే రక్షిస్తానన్నాడు. ఆమె స్తోత్రం నాయన అని వచ్చేసాడట అబ్రహాం. ఇంట్లోకి వచ్చేసినాడు. మళ్ళీ ఆలోచన వచ్చింది, అక్కడ యాభై మంది లేకపోతే అని మళ్ళీ ఆలోచన, మళ్ళీ వెళ్ళి సాగిలు పడ్డాడంట. అయ్యా నలభై మంది ఉంటే రక్షిస్తావా అంటే నలభై మంది. మళ్ళీ వచ్చేసాడు, మళ్ళీ వెళ్ళాడు. ఎలాగూ పది మంది వరకు వచ్చాడట. పది మంది ఉంటే అక్కడ రక్షిస్తావా అని అంటే అబ్రహాంతో దేవుడు అన్నాడు, పది మంది ఉన్నా నేను అక్కడ. అక్కడ జరిగిన విషయం ఏంటో తెలుసా అండి ప్రియులారా, నేను ఈ మాట చెప్పి ప్రార్థన చేస్తాను. ఏంటంటే అబ్రహాం ఎందుకు అలా ప్రార్థన చేస్తున్నాడు ఆయనకి తెలవదా? ఆయన ఎరుగై ఉన్న దేవుడు కనుక అన్నాడు, నేను అక్కడికి ఇద్దరు దూతలను పంపిస్తున్నాను లోతుని తప్పించడానికి. లోతు వెళ్ళి ఆ లోతు దగ్గర దూతలు వెళ్ళిన తర్వాత లోతు తడువు చేస్తా ఉన్నాడట. బయటకు రావటానికి ఏం చేస్తా ఉన్నాడు? తడువు. అప్పుడు ఏమన్నారు తెలుసు దూత? ఇదిగో నీ నిమిత్తము మొర ఎక్కువగా ఉన్నది. ఏముంది? మొర ఎక్కువైంది కాబట్టి నిన్ను తప్పించాలి. ఆ మొర మమ్మల్ని ఏం చేస్తుందని అంటే నిన్ను తప్పించడానికి ఆ మొర ఆ మొర మమ్మల్ని తొందర పెడతా ఉంది. ఎవరు మొర?
అబ్రహాము. ఇప్పుడు చెప్పాలి అంటే లోతు సొదొమ పట్టణము నుండి తప్పించబడటానికి లోతు చుట్టూ కంచె వేశారు. ఆ కంచె వేసింది ఎవరు? అబ్రహాం. ఈరోజు మన ఇంటి వారికి మనం కంచె వేయాలి, మన గ్రామం కంచె వేయాలి, మన చుట్టుపక్కల వారికి కంచె వేయాలి. దేవ వారు చెడిపోకూడదు, కాపాడబడాలి అని ప్రార్థించినప్పుడు అబ్రహామును దేవుడు ఆశీర్వదించిన దేవుడే ఆ లోతును కాపాడిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా కాపాడగల సమయం. దేవునికి స్తోత్రం చెబుదామా? అబ్రహాం అన్నాడు, నిన్ను దీవించిన వారిని నేను దీవిస్తాను, శపించిన వారిని, నిన్ను ఆశీర్వదించిన వారిని. ఇప్పుడు నేనంటే ఇష్టమండి, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది. మా అమ్మ అంటే నాకు చాలా గౌరవం అండి. మా అమ్మని ఇష్టపడతలేదు అనుకోండి, ఆ వ్యక్తి కూడా నాకు ఇష్టం ఉండదు. ఎందుకని మీకు అర్థమవలేదా? నేను నేను గౌరవించే వ్యక్తిని నా ఎదుట అవమానపరిస్తే నేను ఇష్టపడను. దేవుడు కూడా అదే అంటున్నాడు, అబ్రహాం నిన్ను దీవించిన వారిని నేను దీవి, నిన్ను అవమానపరిస్తే నేను అవమానపరుస్తాను వారిని. ఎందుకనంటే నువ్వు నా ఇష్టం, నువ్వు నాకు ఇష్టమైన వాడు, నువ్వు నాకు ఇష్టమైన వాడు కనుక నిన్ను ఎవరు అవమానపరుస్తున్నా వారిని అవమానపరుస్తాను, వారిని నేను మేలు చేయను, వారిని శపిస్తానని చెప్పాడు. కాబట్టి ఈరోజు దేవుడు అందుకే అంటాడు, నిన్ను ముట్టిన వాడు నా కొనుగడ్డును కొనుగు కొనుగుడ్డును ముట్టినవాడు. కాబట్టి ఆయన నిన్ను కాపాడేవాడు, కునుకడు నిద్రపోడు. ఆయన కంచె దేవుడిని చుట్టూ వేసి నిన్ను కాపాడి ఇంటి వారిని మనందరినీ కాపాడును గాక. ఆమేన్. తలలు వంచండి, కళ్ళు మూసుకుందాం, ప్రార్థించి. ఈరోజు దేవుని వాక్యం ఉన్న దేవుని బిడ్డలారా, మనం మనం పరిచయం చేసుకో.